ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు అయితే బంద్ కానున్నాయి. అయితే ఈ విషయం గురించి పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలని కోరుతూ ఫిబ్రవరి 15న ఆటోల బంద్కు పిలుపునిచ్చినట్లు తెలంగాణ ఆటో డ్రైవర్ జేఏసీ నాయకులు ప్రకటించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్లే ఆటో డ్రైవర్లకు ఉపాధి కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. పెరిగిన ధరలకు అనుగుణంగా మీటర్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. ఉపాధి కోల్పోయిన డ్రైవర్ల కుటుంబాలకు ఆర్థికంగా చేయూతనివ్వాలని డిమాండ్ అయితే చేపట్టారు. అయితే ఫిబ్రవరి 15గా రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బంద్ అయితే పిలుపునిచ్చింది ఆటో యూనియన్. అయితే ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.